తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నీ మేని హొయలు నీలోని సొగసు నాలోన గిలిగింతలిడగా, హృదయాలు కలసి ఉయ్యాలలుగి ఆకాశమే అందుకొనగా, పై పైకి సాగి మేఘాలు దాటి కనరాని లోకాలు కనగా. ఓ ఆ ఓ hello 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 వణకం వణకం వణకం, సత్ శ్రీ అకాల్, good morning good morning everybody. Hello అండి, ఎందుకు పాడుతున్నాను ఈ పాట తెలుసా మీకు ఈ సంగతి? బహుశా మీరు థంబ్నెయిల్లో చూశారు. ఇద్దరు అబ్బో ప్రపంచానికి సంబంధించిన గొప్ప గొప్ప కళాకారుల ఫోటోలు వేశానండి నేను థంబ్నెయిల్లో, స్వయంగా తయారు చేసి నేనే తయారు చేస్తాను, నా థంబ్నెయిల్స్ అన్నీ కూడా పెడతాను నేనే. అయితే ఎందుకు చెప్తున్నాను, తొలినాటి రేయి సినిమా యాక్టర్లన్నీ చూసి పొంగిపోతూ ఉంటారండి మనుషులు. అసలు ఎక్కడ ఏ ప్రదేశాలకు వెళ్ళినా ఆ ప్రదేశంలో ఉన్న ఒక ముఖ్య స్థానాల్లోనూ బాధ్యతల్లో ఉన్న మనుషులందరూ ఊల్పే పెళ్ళుబికిపోతుందన్నమాట వాళ్ళల్లో ఉన్న ఆనందము ఉత్సాహం. కాబట్టి ఏంటంటే వీళ్ళను చూసి అసలు ఒంటి మీద గుడ్డలు నిలవవు. అందుకని తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా అని అబ్బో అలా అలా ఒక అర్చకుడు పాడాడు పాడాడని మనం ఊహించుకోవాలన్నమాట. నటుడు శ్రీకాంత్ ఉన్నాడు, అబ్బా అసలు ఈయన నటుడు, ఈయన నటన ఏమో అని మరి నాకైతే తెలియదు కానివ్వండి, ఈయన నటన గురించి చెప్పాలంటే నాకు అసలు ఏమీ నాకేమీ కూడాను ఒక్క ఒక్క వర్డ్ కూడా రాదు నాకంటే. I never like him అని చెప్పచ్చు. ఎందుకంటే అతని అతని శరీర ఆకృతి, ఎందుకు శరీర ఆకృతి అంటున్నానంటే హీజ్ అన్ యాక్టర్. అందుకని ఏంటంటే యాక్టర్ల గురించి పబ్లిక్ పర్సనాలిటీ కాబట్టి ఆయన గురించి, ఎందుకంటే ముఖ్యంగా ఆయన హావభావాల గురించి మనం మాట్లాడుకోవటానికి మనకి హక్కున్నది కాబట్టి మనం ఏం చెప్తున్నాను, నేనేం చెప్తున్నానంటే ఆయన హావభావాలు కావచ్చు, ఆయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్ కావచ్చు, ఆయన ఒక ఫేస్కి ఫేస్ ఫేస్కి సంబంధించిన ఆ రూపురేఖలు కావచ్చు, ఇవన్నీ కూడాను I never like them. అయితేనండి సరే బాగుంది, ఆయన ఏదో ఆయన ఏదో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టుగాను దీపం ఆయన బాగా ఏదో ఒక ఆయన బాగానే తంటాలు పడ్డాడు, తంటాలు పడి తనకంటూ ఏవో కొన్ని సినిమాలు ఏవో వేశాడు, ఒక బి క్లాస్ నటుడుగా హీరోగా పేరు పొందాడు. ఏ క్లాసు నటుడు అంటే అంటే తప్పుగా తప్పుగా అనుకోకండి, ఏ క్లాస్ అంటే ఇదేం లేదు, ఇదే మెగా చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, నాగ వీళ్ళందరూ.
కాబట్టి ఏంటంటే ఈయన బి క్లాస్గా అట్లాగే అయిపోయాడు. కానీ ఏంటంటే వీళ్ళని చూసిన తర్వాత వీళ్ళని చూస్తే కొంతమందికి ఏంటంటే అసలు మామూలు జనాలకి ఒంటి మీద బట్టలు నిలవ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అని పూనకాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మహానుభావుడు శ్రీకాకుళం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అంటే ఏంటంటే నా నాకు వీడియోల ప్రెషర్ ఎక్కువ అవటం మూలంగా ఏంటంటే నేను చెయ్యాలి అనుకున్న ప్రాజెక్ట్స్ ఎక్కువైపోవటం మూలంగాను ఈ ఈ పర్టికులర్ వీడియో నేను చేయలేకపోయాను వారం రోజులుగా. I'm sorry. కానీ ఏంటంటే నా బాణీలో నా స్టైల్లో నేను చేస్తాను కాబట్టి ఇది మీకు ఏదో పాత చింతకాయ పచ్చడిలాగా అనిపించకపోవచ్చు. కానీ ఏంటంటే వెళ్ళాడు, ఫ్యామిలీతో వెళ్ళాడు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి అక్కడేవో ప్రత్యేక పూజలు చేయించాడట. కానీ అక్కడ ఏంటంటే నిబంధనలకి ఎగ్నెస్ట్గా చేయటం వ్యతిరేకం అనమాట ఇన్ని ప్రత్యేక పూజలు ఇక్కడ కాళహస్తిలో. అయితే ఇవన్నీ కూడా ఇవన్నీ పైగా గంగాళాలన్నీ పెట్టుకుపోయింది పాపం వాళ్ళ ఆవిడ. మరి ఆ గంగాళాల్లో వాళ్ళ ఆవిడను వాళ్ళ కొడుకు ముందు కూర్చుని బాగా ఏవో నవగ్రహ నవగ్రహ శాంతులు ఏవో చేశారట. అబ్బాయి ఎంత భక్తులు అసలు. అక్కడికి వెళ్ళి నవగ్రహ శాంతులు అవి జరిగితే అసలు ప్రపంచంలో మన ఆంధ్రదేశంలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అసలు నవగ్రహాలు అనే దోషమే ఉండదండి నన్ను అడిగితే. కానీ కానీ ఏంటంటే ఈ పిచ్చి ప్రబలిపోయి ఏం చేస్తారంటే నవగ్రహ దోషం ఎవడో చెబుతాడు, మీరు నవగ్రహాలకి పూజ చేయండి, నవగ్రహాలు పూజ చేయి, దేవుడికి ఒక్క పూజ చేసుకోవాలి అంతే, దేవుడికి జపం చేసుకోవాలంటా నేను. ఇవన్నీ కాదు, ఇవన్నీ తెలియని వాళ్ళు మాత్రం ఏంటంటే ఇవన్నీ ఏవో చెప్పిన వాళ్ళలో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంటారు. సరే ఈయన కూడా ఈ మహానుభావుడు ఈ మహానటుడు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాడు, పొలోమనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ మా భార్య మా ఫ్యామిలీతో వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరిని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టాడు. అంటే ఏంటంటే ఫ్రంట్ సీట్ అంటే కారు ఫ్రంట్ సీట్ కాదండి, మామూలు ముందు ముందుగా కూర్చొని వాళ్ళు వాళ్ళు ముఖ్యమైన పాత్ర ఆ సీన్లో ముఖ్యమైన పాత్ర ఎవరు పోషించారంటే ఆయన భార్య, ఆయన కుర్రాడు, ఆయన కొడుకు పోషించారు. ఆయన వెనకాల కూర్చొని చాలా చిద్విలాసంగా చూసుకున్నాడు. అది అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇదంతా కొంతమంది ఏమో భక్తులంతా మండిపడ్డారు, ఇదేంటి విఐపీలకి ఒక ట్రీట్మెంటా, మాకు ఒక ట్రీట్మెంటా, ఇది నాన్ సెన్స్ అన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏదో ఎండోమెంట్స్ వాళ్ళకి ఏదో ఒక కంప్లైంట్ ఇస్తే అది వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజమే కా నిజమే అని చెప్పి తేలిపోయింది. తన ఫలానా గొప్ప ఈ మహానుభావుడు, ఈ సంఘ సంఘ సేవ సేవకుడు, సంఘాన్ని చాలా సంఘాన్ని ఉద్ధరిస్తున్న పాపం ఈ మహానటుడు, ఈయన చేసి ఈయన చేత చేయించాడు ఈ మహాపండితుడు, ఒక వేద వేద పండితుడు అని ఆ పర్టికులర్ వేద పండితుడు మీద వేటు సస్పెన్షన్ వేటు వేసేసాడు. అయిపోయింది. ఈ బా ఈ వేద పండి పండితుడి దురద తీరిపోయింది ఆ సస్పెన్షన్తో పాటు వదిలిపోయింది కదా ఈ సినిమా పిచ్చి కరిగిపోయింది. ఇది చూస్తే నాకు ఎప్పుడు ఏది గుర్తొచ్చిందంటే రెండు వేల పదమూడులో ఇదే ఇదే నెల జూన్ పదమూడు అనుకుంటాను, రెండు వేల ప జూన్ జూన్లో నిత్యామేనన్ అనే మహాతల్లి ఒక ఆవిడ ఒక ఆవిడ బెంగళూరు నుంచి Hyderabad in Indian Airlines Air India flight లో ఎక్కింది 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 ఎక్కినట్టు ఊరుకోక నోరు మూసుకుని తనకి కేటాయించిన ఆ సీట్లో కూర్చోక తగుదునమ్మా అనుకుంటూ పోయి హో ఒగలు పోతూ హొయలు పోతూ వెళ్ళిపోయి కాక్పిట్లోకి దూరింది. అయితే దూరిన తర్వాత దూరి దూరితే ఆ వాళ్ళ ఆవిడని చూసి కూడాను ఏంటి ఈ పాటలో రెండో భాగం అదే అనమాట. హృదయాలు కలసి ఉయ్యాలలుగి ఆకాశమే అందుకొనగా, ఆకాశమే మన హద్దుని ఆకాశంలో పయనిస్తూ పయనిస్తూ ఒక అందగా ఒక అందంగా ఉన్నది ఒక సెలబ్రిటీ వచ్చింది కదా, అబ్బో మనకి చాలా చాలా అని చెప్పేసి ఆ జయం రెడ్డి అని ఆయన, ఇంకొక కిరణ్ అనుకుంటాను ఆయన పేరు, వాళ్ళు వీళ్ళిద్దరు కూడాను మహా రెచ్చిపోయారన్నమాట. ఎస్ కిరణ్ అని ఆయన, వీళ్ళిద్దరు పైలట్స్ రెచ్చిపోయి అబ్జర్వర్ సీట్లో కూర్చోబెట్టారండి. ఏం మైరావని చెప్పండి వీళ్ళకి కొంచెం, వీళ్ళు చదువుకున్నారు కదా, తగలబడి తగలబడింది కదా వీళ్ళ చదువు, ఎందుకు ఎందుకన్నా పనికొచ్చిందా వీళ్ళ చదువు, సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. అబ్బా అందంగా ఆడపిల్ల అంద ఎందుకంటే అందుకే చెప్తారు ఆడపిల్లలు చూస్తే ఇట్లాగూ వీళ్ళందరూ కూడాను అసలు ఒంటి మీద ఏవి నిలవవు, నిలబెట్టుకోలేకపోతారు అనేది ఇదొక్కటే ఇట్లాంటివి చూస్తే తెలుస్తుంది అనమాట. కాస్త కూడా భయం భక్తి లేకుండా వాళ్ళిద్దరు పైలట్స్ ఆ అబ్జర్వర్ సీట్లో ఆవిడ కూర్చోబెట్టి మొత్తానికి ఏదో కాసేపు సరదా తీర్చుకున్నారు. ఆ నోటి దూల ఆవిడతో మాట్లాడాలి కదా, మాట్లాడుతూ ఏదో ఏదో నడుపుతూ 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 ఏదో నడపటం అంటే ఏదో ఇట్లా ఇట్లా మనం స్టీరింగ్ నడపటం కాదు కదా, అన్నీ అక్కడ అన్ని బటన్స్తోనే కదా మొత్తం పైలట్లు చేసే వ్యవహారం. కాబట్టి ఏంటంటే సరే of course it is a responsible job అనుకోండి, కానీ ఏంటంటే వాళ్ళకి మామూలుగా చేస్తూ ప్రతిరోజు ప్రతిరోజు చేస్తారు కాబట్టి it's not a tough job for them అంటా నేను. అయితేనండి ఆవిడ ఆవిడని అట్లా చేశారు. తర్వాత అందరికీ కూడా కా కా చాలా కళ్ళు కళ్ళు మండిపోయినాయి, బుగ్గలు నొక్కుకున్నారు, ఒళ్ళు మండిపోయినాయి, అంతా అన్నీ అన్ని రకాలుగాను అన్నీ మండిపోయినాయి శరీరంలో ఉన్న భాగాలన్నీ. అందుకని ఏంటంటే నాలాంటి దేవత సివిల్ ఏవియేషన్కి ఒక కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లు అవి ఇవి అయిన తర్వాత ఇదిగో ఈ రోగం కుదిర్చి ఆ వేద పండి పండితుడికి ఎండోమెంట్ వాళ్ళు ఎలా రోగం కుదిరించారో ఈ ఈ మహానుభావులు ఇద్దరిని కూడాను సస్పెండ్ చేశారు. వా వీళ్ళ మీద వేటు పడింది. ఎందుకు చెబుతున్నానంటే తగదునమ్మా అనుకుంటూ తన పని కాని కాని దాన్ని ఒక బాధ్యతాయుతమైన ఒక ప్లేస్లో ఉంటూ బాధ్యతారహితంగా ప్రవర్తించకూడదు. ప్రవర్తిస్తే ఇదిగో ఇట్లాంటివే కాన్సిక్వెన్సెస్ ఇట్లాగే జరుగుతాయి అని అనటానికి ఉదాహరణ. ఈ సినిమా వాళ్ళు ఏదో పెద్ద వీళ్ళకేవో ఇక్కడేవో రెండు కొమ్ములు ఇట్లా కొమ్ములు వచ్చేసినట్టుగాను అసలు వీళ్ళని చూస్తే అసలు ఎందుకు ఇంతగా నాశనం అయిపోతారో, ఇట్లా బట్టలు తడిపేసుకుంటారో, అన్నీ అన్ని ప్యాంట్లన్నీ ఎందుకు తడిపేసుకుంటారో, ఎందుకు ఎందుకు బట్టలన్నీ తడిపేసుకుంటారో, అసలు ఎందుకు గజగజ గజగ ఉవ్విళ్ళూరిపోతూ ఉంటారో మరి నాకు అర్థం కాదు. వాడు కాదు వీడు కాదు, చదువుకున్నవాడు కాదు చదువుకోని వాడు కాదు, లేకపోతే పండితుడు కాదు పామరుడు కాదు, చిన్నవాడు కాదు పెద్దవాడు కాదు, అసలు ప్రతి వాడు ఇదిగో వేద పండితుడు, వాడికేమైంది అయ్యా నాకు తెలీదు, నాకు ఇవి ఇవన్నీ నాకు పెట్టద్దు అని చెప్పొచ్చు కదా.
చెప్పలా, చెప్పింద మాయరం వదిలిపోయింది. బాగా మంచి మంచి బాగా కుదిరిందంట. అంటే కొంతమంది పాపం అసలు ఈ ఈ నటుల మూలంగా అసలు ఎంత అన్యాయం అయిపోయింది. ఒక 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 ఏంటి ఒక కుటుంబం రోడ్డు మీద పడింది కదా అని ఒక మహానుభావురాలు వీడియోలో చేసింది, వీడియోలో మాట్లాడుతుంది. కుటుంబంలో మహాన్ కుటుంబం రోడ్డు మీద పడేసుకున్నది ఎవరు? శ్రీకాంత్ పడేసి పడేయమని చెప్పాడు. శ్రీకాంత్ అడిగిన అడ్డమైన ప్రశ్నకి ఎందుకు ఇతను ఒబ్లైజ్ చేయాలి ఈ వేద పండితుడు అని అడుగుతాను. నీ నీ బుద్ధి జ్ఞానాలు ఎక్కడికి వెళ్ళినాయి, నీకెందుకు ఆ సరదా, ఎందుకు ఆ సినిమా పిచ్చేందుకు నీకు అని అడుగుతా. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా తగుదునమ్మా అనుకుంటూ అక్కర్లేని వీడియోలు చేస్తూ ఉంటారు. ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరినీ ఇట్లాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఏదో మనకి ఏది నోటి నోటికి ఏది వస్తే అదే. నిజానికి అక్కడ న్యాయం ధర్మం ఏంటి అతను ఒప్పుకోకూడదు. ఆ వేద పండితుడు కావచ్చు, ఇద్దరు పైలట్లు కావచ్చు. కానీ ఏంటంటే నిబంధనలకు వ్యతిరేకంగా చేసిన పనులు ఇవన్నీ కూడా. కాబట్టి నేను ఎందుకు చెబుతున్నానంటే ఇట్లాంటి ఏదో పనులు చేస్తూ ఉంటారు. ఆ సినిమా వాళ్ళని చూసేసి అసలు చచ్చిపోతూ ఉన్న అంత చచ్చిపోవాల్సిన అవసరం లేదు వాళ్ళని చూసి అంట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇది ఇట్లాగే వీళ్ళకి బాగా తిక్క కుదిరించారు వాళ్ళు. ఎన్ని రోజులు సస్పెన్షన్ అయింది అది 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 పక్కన పెడితే సస్పెన్షన్ అయింది అయింది. ఇంకా ఇక మీదట ఇట్లాంటి పిచ్చి వేషాలు విఐపి దర్శనాలని అవన్నీ ఇవన్నీ సినిమా వాళ్ళని తీసుకెళ్ళిపోయి మొత్తం గర్భగుడిలోకి తీసుకెళ్ళి దూర్ చేసేసేసి దేవుడితో పాటు వీళ్ళకి కూడా హారతులు ఇవ్వటం ఆపేసేస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బై అండి, లవ్ you all, bye.